నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో హాట్ టాపిక్ల్లో ఒకటి ఏంటంటే ఈ రాజ్యసభ సభ్యులు గంపగొత్తగా గుండుగొత్తగా మొత్తం 3 పార్టీలోకి వెళ్ళబోతున్నారని చెప్పేసి అయితే వార్తలు వస్తున్నాయి. ఉన్నటువంటి 11 మందిలోనే తెలుగుదేశం, BJP, Janasena తలా ఇద్దరిని ముగ్గురిని పంచుకోబోతుంది అన్నట్టుగా కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. దాంతోపాటుగా ఇంకా pothula sunitha వంటి వాళ్ళు, మిగతా వాళ్ళు కూడా క్యూలో ఉన్నారు. వీళ్ళతో పాటుగా కౌన్సిల్లో ఎమ్మెల్సీలు కూడా పెద్ద ఎత్తున రాబోతున్నారని ఇలా పూర్తిగా వైసీపీ ఖాళీ అవబోతుందని చెప్పేసి అయితే రకరకాల స్పెక్యులేషన్స్ వస్తున్నాయి. అసలు దీంట్లో ఎంతవరకు విశ్వసనీయత ఉంది? నిజంగానే జగన్మోహన్ రెడ్డికి ఆ ఒకళ్ళు ఇద్దరు మాత్రమే మిగులుతారా? మీ విశ్లేషణ ఏంటి?
మనకి చిన్నప్పటి నుంచి మీరు నేను అందరం కూడా రోడ్ల మీద పాములాడించే వాళ్ళని చూస్తాం. బాగా ఆవేశంతో బుసలు కొట్టే పాము ముందు నాదస్వరం ఊత్తా ఆ నాదస్వరాన్ని కాటేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది.
అవును.
అంటే మనకి వాస్తవ దృశ్యం తెలియనప్పుడు చిన్నప్పుడు మనకి ఆ పామును చూసినా దాని బుసలు చూసినా భయం కలిగేది. మనకి పెద్దలు చెప్తూ ఉండేవాళ్ళు, ఆ పాముకి బలం బలగం మొత్తం కూడా దాని కూరలే, వీళ్ళు పట్టుకోగానే దాని కూరలు పీకేస్తారు, ఇక ఇప్పుడు అది అన్నీ ఉత్తపుస్సులేనని చెప్పని.
<laughs>
అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారికి కూడా మొన్న ఎన్నికల్లో ఆయన అధికారం కోల్పోయినా కూడా ఆయన రెండు బలాల మీద ఎక్కువగా ఆధారపడ్డాడు. ఒకటి రాజ్యసభలో తనకున్న 11 మంది సభ్యుల సంఖ్యాబలం, అలాగే కౌన్సిల్లో తనకున్న మెజారిటీ. ఆయన అధికారం కోల్పోయిన తర్వాత కౌన్సిల్ సభ్యులందరితోటి మొట్టమొదటిగా మీటింగ్ ఏర్పాటు చేసి, మీ మీదే నేను ఆధారపడి ఉన్నా, మీరే నాకు అండగా నిలబడాలి, ప్రభుత్వ బిజినెస్ని స్తంభింపజేయగలిగే సామర్థ్యం మీకే ఉంది, అసెంబ్లీలో పాస్ అయినా సరే బిల్లులు కౌన్సిల్లో మీరు అడ్డుకోవాలి అని చెప్పని వాళ్ళని కొంచెం మొలక చెట్లు ఎక్కించే ప్రయత్నం చేశాడు.
అవును
అంతకుముందు మంత్రులకి, శాసనసభ్యులకి, ఎంపీలకి ఎవరికి అపాయింట్మెంట్లు ఉండేవి కాదు.
అవును.
కానీ ఈ మధ్యకాలంలో బొత్స సత్యనారాయణ గారు స్థానిక సంస్థల ఎమ్మెల్సీకి విశాఖపట్నంలో పోటీ చేసినప్పుడు అక్కడ ఎంపీటీసీలు, జెడ్పీటీసీలతో కూడా జగన్మోహన్ రెడ్డి గారు కలిశారు.
ఇటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారికి బలం బలగంగా ఉన్న ఈ కౌన్సిల్ సంఖ్యాబలాన్ని, అటు రాజ్యసభలో ఉన్న 11 మంది సభ్యుల సంఖ్యాబలాన్ని న్యూట్రలైజ్ చేసి తీరాలి. ఆయన రాజకీయ కార్యకలాపాలను కట్టడి చేసి తీరితేనే ఆయన అవలంబిస్తున్న విధ్వంసకర రాజకీయానికి ఒక ముగింపుకు వస్తుందని చెప్పని కూటమి భావిస్తుందనేది వాస్తవం.
ఇక్కడ నాదో పాయింట్. ఆ రాష్ట్రంలో సంగతి కాసేపు కౌన్సిల్ సంగతి వదిలేద్దాం. ఇప్పుడు రాజ్యసభ సభ్యుల మీద అందరి ఫోకస్ అంతా ఉంది కదా. ఆల్రెడీ ఎన్డీఏకి సంఖ్యాబలం వచ్చేసింది, ఇక జగన్మోహన్ రెడ్డితోనూ మిగతా వాళ్ళతోనూ పెద్దగా పనేమీ లేదు అనే భావన కూడా వ్యక్తమవుతోంది. మనకి న్యూస్ పేపర్లో కూడా దానికి సంబంధించిన వివరాలు కూడా గత 2-3 రోజులుగా వస్తూనే ఉన్నాయి కొన్ని వార్తలు. మరి అలాంటప్పుడు ఆల్రెడీ వచ్చిన తర్వాత మళ్ళీ ఏం చేసుకుంటారనేది కదా ప్రశ్న.
ఇష్యూ అది కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్యకాలంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికార బాధ్యతలు చేపట్టి నెల రోజులు గడిచేటప్పటికే ఢిల్లీ వెళ్ళి అక్కడ ఒక ధర్నా పెట్టి ఈ ప్రభుత్వాన్ని రద్దు చేయాలి, రాష్ట్రపతి పాలన పెట్టాలి అని చెప్పని ఒక విధానాన్ని ఎంచుకున్నారు.
అవును.
అక్కడ 36 రాజకీయ హత్యలు జరిగినాయి, 35 మంది ఆత్మహత్యలు చేసుకున్నారు, 300 హత్యాయత్నాలు జరిగినాయి, 560 ప్రైవేట్ ఆస్తులు ధ్వంసమైనాయి, 490 ప్రభుత్వ ఆస్తులు ధ్వంసమైనాయి, 1000కి పైగా దాడులు దౌర్జన్యాలు జరిగినాయి అని చెప్పని అవాస్తవాలతో కూడిన గణాంకాలతోటి జాతీయ మీడియా దగ్గర ఢిల్లీ స్థాయిలో రాష్ట్ర బ్రాండింగ్ని దెబ్బతీసే విధానాన్ని ఎంచుకున్నాడు ఆయన. అప్పుడే అర్థమైంది ఈయన ఈ ప్రభుత్వాన్ని సజావుగా వాళ్ళ విధానాలను రూపకల్పన చేసుకొని ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా అడుగులేయించడానికి కావాల్సిన పాలన అందివ్వనివ్వడు, ఏదో ఒక రకంగా రాష్ట్ర బ్రాండింగ్ని దెబ్బతీసే ప్రయత్నం చేయడం, విధ్వంసకర రాజకీయాన్నే కొనసాగిస్తాడు. ఈ మధ్య చంద్రబాబు నాయుడు గారు యూట్యూబ్ అకాడమీ ఏర్పాటు చేయండి అని చెప్పని యూట్యూబ్ కీలక పెద్దలతోటి మాట్లాడి దాని గురించి ట్వీట్ చేస్తే యూట్యూబ్ వాళ్ళని ట్యాగ్ చేస్తూ వైసీపీ సోషల్ మీడియా ఏమని పోస్టులు పెట్టింది? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు, ఇక్కడ మీరు అకాడమీ ఏర్పాటు చేస్తే మీ మహిళా సిబ్బంది భద్రతకి ప్రమాదకరమైన పరిస్థితులు ఉన్నాయి, ఇది ముంపు ప్రాంతం, మీరు హైదరాబాద్లో పెట్టుకోండి అని చెప్పని వాళ్ళకి సూచనలు సలహాలు ఇచ్చారు. అంటే ఏంటి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బ్రాండింగ్ని దెబ్బతీయాలి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి పెట్టుబడులు రావడానికి వీల్లేదు, ఇక్కడ సంస్థల గ్రౌండింగ్ అవడానికి వీల్లేదు, ఇక్కడ స్థానిక యువతకు ఉపాధి కల్పన జరగడానికి వీల్లేదు. ఇటువంటి విధానాల్ని వైసీపీ పార్టీ వాళ్ళ ద్వారా పెంచి పోషిస్తున్న సోషల్ మీడియా ఈ రోజుకి కొనసాగిస్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా ఆయన రాజకీయాన్ని అంటే ఆయనకున్న బలాన్ని పరిమితం చేసి తీరాల్సిన అగత్యం ఆయనకు ఆయనే సృష్టించుకుంటున్నాడు. దాని పర్యవసానం ఇవాళ ఆయనే చాలా గర్వంగా చెప్పుకున్నాడు, కేంద్ర ప్రభుత్వ బిల్లుల ఆమోదం పొందాలి అని అంటే మనకున్న 11 మంది సభ్యుల సంఖ్యాబలం కీలకం అని చెప్పడం జరిగింది.
అంటే ఏంటి, తనకున్న 11 మంది రాజ్యసభ సభ్యుల సంఖ్యాబలాన్ని చూపించి కేంద్ర ప్రభుత్వాన్ని బ్లాక్మెయిల్ చేసే ప్రయత్నం చేయడం, కౌన్సిల్లో తనకున్న మెజార్టీని చూపించి రాష్ట్ర ప్రభుత్వాన్ని బ్లాక్మెయిల్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఇరువురు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎంచుకుంటున్న రాజకీయ విధానాలతోటి ప్రభావితం అయ్యి ఈ భయభక్తులతోటి ఆయన దగ్గర తలొగ్గి రాజకీయం చేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉండరు. కాబట్టి ఆయన బలాన్ని న్యూట్రలైజ్ చేయాలని డిసైడ్ అయ్యారు. ఆ పరిస్థితి ఆయనే సృష్టించాడు, ఆ కంపల్షన్ క్రియేట్ చేశాడు. నా బలం ఇది అని చెప్పని ఇవాళ బాహాటంగా వీటి ప్రాతిపదికగా నేను మిమ్మల్ని ఇబ్బంది పెడతా అని చెప్పని చెప్తున్నాడు. సరే, నువ్వు వాటి ప్రాతిపదికగా ఇబ్బంది పెడతావా, సరే ఆ బలం ఏదో ఆ కూరలేదో మేమే పీకేస్తాం.
కానీ ఫిరాయింపులు అనే అంశం మళ్ళీ తెర మీదకి వస్తుంది కదా.
ఇక్కడ జరుగుతున్నది అదే కదా. ఈరోజు mopidevi venkataramana గారైనా బీద మస్తానరావు గారు వైసీపీ ద్వారా సంక్రమించిన రాజ్యసభ సభ్యత్వాలకు కూడా రాజీనామా చేశారు.
ఓకే
వాళ్ళు వ్యక్తులుగా చేరుతున్నారు.
సరే, okay, Beeda Mastan Rao okay, but Mopidevi Venkataramana వంటి వాళ్ళు లేదా pothula sunitha వంటి వాళ్ళు వాళ్ళ గతంలో చేసిన వ్యాఖ్యలు, mopidevi venkataramana జగన్మోహన్ రెడ్డి కేసులో కూడా ఉన్నారు కదా, ఇతన్నా మీరు చేర్చుకునేదని చెప్పేసి రేపు ఆ రకమైన విమర్శలు రావని.
ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే, మనకి డొక్కా మాణిక్యవరప్రసాద్ గారు, ఇదే pothula sunitha గారు ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్సీలుగా నెగ్గి ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారిని ఇంతకంటే ఘోరంగా విమర్శలు చేశారు ఆ రోజున. అయినా సరే జగన్మోహన్ రెడ్డి గారు వారి ఇరువురిని తెలుగుదేశం ద్వారా సంక్రమించిన ఎమ్మెల్సీలకు రాజీనామా చేయించి తన పార్టీలో చేర్చుకుని మళ్ళీ ఎమ్మెల్సీలకు నెగ్గించారు కదా. అంటే ఆ రోజు ఆయనకి కౌన్సిల్లో ఆధిపత్యం చూపించుకోవాల్సిన అవసరం. ఆ రోజు తెలుగుదేశం పార్టీకి మెజార్టీ ఉంది. తెలుగుదేశం మెజార్టీని తగ్గించాలి అని అంటే తెలుగుదేశం సభ్యుల్ని రాజీనామా చేయించి తన పార్టీలో చేర్చుకోవాలనే ఒక లక్ష్యంతో ఆయన ఎంచుకున్నారు ఆ విధానాన్ని. ఇవాళ అదే స్ట్రాటజీ. ఇవాళ వైసీపీ ద్వారా సంక్రమించిన పదవులకు రాజీనామా చేస్తున్నారు వాళ్ళు. ఇవాళ కౌన్సిల్లో ప్రభుత్వానికి ఆధిక్యత వచ్చి తీరాలి. ప్రభుత్వ బిజినెస్ అసెంబ్లీలో ఆమోదం పొందిన బిల్లులు కౌన్సిల్లో కూడా ఆమోదం పొందాలి. ప్రతి సందర్భంలో ప్రతి బిల్లు విషయంలో ఘర్షణపూరిత వాతావరణం నెలకొనకూడదు. వ్యవస్థల మధ్య అంటే ఇప్పుడు కౌన్సిల్ ప్రభుత్వ ప్రతిపాదనని రిజెక్ట్ చేసి మళ్ళీ అసెంబ్లీకి వెళ్ళి మళ్ళీ అక్కడ చర్చ జరిగి మళ్ళీ తిరిగి ఆమోదించి ఇదంతా లెంతీ ప్రాసెస్. ఇటువంటి దాన్ని అవాయిడ్ చేయాలి అని అంటే కౌన్సిల్లో కూడా ఆధిక్యత వచ్చి తీరాలి. లేదు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వ కార్యకలాపాలని మనం ఆటంకపరచకూడదు అనేది ఒక ఆరోగ్యకర రాజకీయాన్ని ఎంచుకొని ఉన్నట్టయితే ఈ పరిస్థితి ఉండేది కాదు. కానీ ఆయన ఓపెన్గానే చెప్తున్నాడు.
అవును. అదే మాట ఒక సందర్భంలో నేను ఒక నాయకుడిని అడిగితే ఆయన చెప్పింది ఏంటంటే, మాకు అవసరమే లేదు కౌన్సిల్కి సంబంధించి, మాకు కీలకమైన 2 బిల్లులు ఆల్రెడీ ఆమోదం పొందే కదా, land titling act, NTR university మార్పు, పేరు మార్పు, వీటికే సహజంగా అడ్డుపడాలి వాళ్ళు. ఇవే ఆమోదం పొందినప్పుడు అసలు వాళ్ళతో మాకు సంబంధం ఏంటి, కొన్నాళ్ళు అయితే మాకే వచ్చేస్తుంది కదా అనే ధోరణిలో వాళ్ళు ఆ నాయకుడు అయితే మాట్లాడారు. అయినా సరే ఎందుకు?
ఇప్పుడు ఇక్కడ ఒకటి వాస్తవం ఏంటంటే ఒక బిల్లు రెండు బిల్లులతోటి కాదు కదా, ప్రభుత్వం రేపు ఎన్నో బిల్లులు ప్రతిపాదిస్తుంది. వైసీపీ పార్టీ రాజకీయ విధానం చాలా స్పష్టంగా అర్థమవుతూనే ఉంది. వాళ్ళు ప్రభుత్వానికి సహకరించడానికి సిద్ధంగా లేరు అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు భావిస్తూ ఉన్నారు. ఇక్కడ కౌన్సిల్ సభ్యులందరూ భావించట్లా. ఇక్కడ తన పార్టీ శ్రేణులు ఏమనుకుంటున్నారనే జగన్మోహన్ రెడ్డి గారు పరిగణలోకి తీసుకోవటల్లా. ఇవాళ mopidevi venkataramana గారు లాంటి సుదీర్ఘకాలం జగన్మోహన్ రెడ్డి గారితో సెయిల్ అయ్యి ఆయనతో పాటు అక్రమాస్తుల కేసులో కో అక్యూజ్డ్గా ఉండి జైలు జీవితం అనుభవించి ఇవాళ అటువంటి నాయకులు కూడా విభేదించే పరిస్థితులు ఉత్పన్నమవుతున్నాయి అంటే లోపం ఎక్కడుంది? ఆ లోపాలని ఐడెంటిఫై చేసి వాటిని అధిగమించి వాటిని రిజాల్వ్ చేసుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నం చేయటంలా. కాబట్టి ఖచ్చితంగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు అంతర్గతంగా తన పార్టీలో సృష్టించుకుంటున్న సంక్షోభం, రెండోది ఆయన నాయకత్వ పట్యం మీద పోతున్న విశ్వాసం.
సరే, ఫైనల్గా మనం ఈ అంశంలో మాట్లాడేది ఏంటంటే, ఈ ప్రక్రియ సరే జరిగిపోయేలాగానే కనిపిస్తుంది, చాలామంది క్యూ కట్టేలాగానే ఉన్నారు, కొంతమందిని తీసుకునేలాగానే పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఇది జగన్మోహన్ రెడ్డికి ఏమైనా అంది వచ్చిన అస్త్రం ఏమైనా వద్దా? రేపు రోజున చూసారా అన్యాయంగా నా వాళ్ళని లాగేసుకుంటున్నారు, నా చుట్టూ ఎవరిని లేకుండా చేస్తున్నారు, ఇంత మ్యాండేట్ ఇచ్చినా కానీ నా మీద పడ్డారు, నా పార్టీ మీద పడ్డారని రేపు గుండెలు బాదుకుంటూ జనంలోకి రావడానికి, మళ్ళీ పాదయాత్ర లాంటివి ప్లాన్ చేసుకోవడానికి, మళ్ళీ తిరిగి ఊపిరి పోసుకోవడానికి ఏమన్నా కారణం వద్దంటారా?
ఇక్కడ గమనించుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏ అంశాల గురించి ఆయన నాయకుడిగా స్పందిస్తున్నాడు అనేది రేపు ప్రజలు పరిగణలోకి తీసుకుంటారు. అంటే ఆయన ఎటువంటి రాజకీయ విధానాన్ని అవలంబిస్తున్నారు, ప్రజల మ్యాండేట్ తోటి ఎన్నికైన ప్రభుత్వాన్ని నెల రోజుల్లోనే కూల్చేయాలనే ఎజెండా జగన్మోహన్ రెడ్డి గారు ఎంచుకున్నారు. దీన్ని నూటికి నూరు పాళ్ళు ప్రజలు పరిగణలోకి తీసుకోరు. ఖచ్చితంగా ప్రతిపక్ష పార్టీగా, ప్రతిపక్ష నాయకుడిగా ఇవాళ ప్రభుత్వాన్ని విమర్శించే హక్కు ఆయనకుంది, ప్రభుత్వ లోపాలను ఎత్తి చూపే హక్కు ఆయనకుంది, ఆయన రాజకీయ విధానాలని, ఆయన రాజకీయ ఎజెండాను అమలుపరుచుకునే హక్కు ఆయనకుంది, ఆ స్వేచ్ఛ ఆయనకుంది. అందులో ఎవరు డిఫర్ అవడానికి వీల్లేదు. రేపటి రోజున ప్రజలకు చేరువ కావడానికి ఆయన ఏ ఎజెండాలు ఎంచుకుంటారనేది ఆయన ఇష్టం అది. కానీ ఒకటైతే వాస్తవం, ఇవాళ ఈ పరిస్థితులు ఆయన స్వయంకృతం. రాజ్యసభ సభ్యుల ప్రాతిపదికగా కేంద్ర ప్రభుత్వాన్ని బెదిరించాలని చూసినా ఆయనే ఇచ్చిన స్టేట్మెంట్ ఇవాళ అంటే ఓహో ఈ 11 మంది సభ్యులు ఇతని దగ్గర ఉండబట్టి కదా ఇతను మనల్ని బెదిరించగలుగుతున్నాడు, ఇవాళ ఆయనకున్న బలహీనతలను అధిగమించడం కోసం వీళ్ళని ఒక అస్త్రంగా వాడుకునే ప్రయత్నం చేస్తున్నాడు. తన కేసుల వ్యక్తిగత హాజరు నుంచి ఎక్కడ అంటే ప్రస్తుతం పొందుతా ఉన్న మినహాయింపు ఎక్కడ రద్దయిపోద్దో, తన బెయిల్ రద్దుకి ఎక్కడ పట్టుబడతారో, అటువంటి పరిస్థితులకి ఉత్పన్నం అయ్యేది ఉంటే ముందే మీరు ఆలోచించుకోండి, నా దగ్గర 11 మంది రాజ్యసభ సభ్యులు ఉన్నారు అని చెప్పని వీళ్ళని చూపించి బెదిరించే ప్రయత్నం చేస్తున్నాడు. ఆ శ్రేణులకు కూడా అర్థమైపోయింది, ఈయన మనల్ని ఆయన వ్యక్తిగత అవసరాల కోసం, రాష్ట్ర అవసరాల కోసం, రాష్ట్ర ప్రజలకు సంబంధించిన అంశాల గురించో, మన రాష్ట్రానికి రావాల్సిన ఈ అంశాలు ఉన్నాయి మీరు పార్లమెంట్లో ప్రస్తావించండి అని చెప్పని బాహాటంగా రాష్ట్ర ప్రజల కోసం ఆయన ఏం రాజకీయం చేయటంలా. ఎంతసేపటికి తన సెంట్రిక్గా, తన సేఫ్టీ కోసం తన పార్టీని, తన సభ్యుల సంఖ్యాబలాన్ని వాడుకుంటూ గత 5 సంవత్సరాలుగా ఏ రాజకీయాన్ని అవలంబించారో ఇప్పుడు కూడా దాన్ని అవలంబించడానికి చేస్తున్న ప్రయత్న నేపథ్యంలో ఖచ్చితంగా వాళ్ళకి అంటే అందరికందరూ కూడా సీజన్డ్ పాలిటీషియన్సే, వాళ్ళ రాజకీయ భవిష్యత్తు కూడా వాళ్ళకి ఇష్టం, వాళ్ళ భవిష్యత్తుని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా వాళ్ళ మీదే ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారితో కనుక ఇదే విధానాలతో సేల్ అయితే కుక్కతోక పట్టుకొని గోదావరి ఈదినట్టే రేపటి రోజున ఆయన మునిగేదాకా మన రాజకీయ భవిష్యత్తును కూడా ముంచేయిపోతున్నారని చెప్పని ఒక రియలైజేషన్ వాళ్ళలో వచ్చింది.